ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామములు. ముందుగా పితామహ బ్రహ్మర్షి patriji గారికి నా శిరస్సు వంచి అనేక వేల ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నాను. అలాగే స్వర్ణమాల మేడం గారికి కూడా. నేను రెండు వేల ఇరవై ఒకటిలోని ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. మా అత్తయ్య వెంకట వాళ్ళ ఇంట్లోని ధ్యానం జరుగుతుంది రా అంటే నేను రావడం జరిగింది. అదే మొట్టమొదటిసారి నేను ధ్యానం చేయడం. అంతకుముందు ఆధ్యాత్మికంగా దైవాన్ని పూజించడం జరిగేది. నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. ఆయన్నే ఎక్కువగా విష్ణుమూర్తిని నేను ప్రార్థన చేసుకునేదాన్ని. ఆయనతో అనుసంధానం, ఆత్మతోటి అనుసంధానం అప్పటి నుంచే నేను నేర్చుకున్నాను. అయితే ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏది ఎలా చెయ్యాలి అన్న జ్ఞానం బాగా వచ్చింది. తర్వాత ఆ ఒక్కరోజు, అదే లాస్ట్ రోజు అంట, ఆ రోజు నేను శివశక్తి గారి చేత ధ్యానం చేయడం నేర్చుకున్నాను. వెంటనే నాకు భగవంతుడు ఆ అవకాశం ఇచ్చాడు. నలభై ఒక్క రోజులు బాబా గుళ్ళో ధ్యానం పెట్టారు. ఆ ధ్యానంలో ప్రతిరోజు వెళ్ళడం జరిగింది. నాకు అనేక అనుభవాలు జరిగాయి. శక్తి శివశక్తి గారు కూడా చాలా బాగా చెప్పడం జరిగింది. ఎవరు వచ్చినా రాకపోయినా సరే క్లాస్ మట్టుకి ప్రతిరోజు కూడా ఆయన వచ్చి అందరికీ ధ్యానం, ఎక్సర్సైజులు అవన్నీ కూడా చేయడం నేర్పించేవారు. అలాగా నలభై ఒక్క రోజు పూర్తి అయ్యింది. పూర్తి అయిన నలభై ఒక్క రోజులోనే నాకు ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవ్వడం జరిగింది. ధ్యానంలో ఇంత గొప్పతనం ఉన్నదా, నేను ఎంతసేపు భగవంతుణ్ణే కొలిచాను అని, ధ్యానం అంటే ఏంటి అన్నది అప్పుడు నాకు బాగా పరిపూర్ణంగా అర్థమైంది. ఆ తర్వాత ఈ నలభై ఒక్క రోజులు అయిపోయిన తర్వాత గైడెన్స్ అనేది లేదు. కానీ వెంటనే మళ్ళీ గుమ్మగూడెంలో జ్ఞాన మహాయజ్ఞం జరిగింది. అక్కడికి వెళ్ళడం జరిగింది. అంబికా మేడం గారు రమ్మంటే అందరం కలిసి బాలా మేడం గారితో వెళ్ళాము. అందరం వెళ్ళి అక్కడ patriji సార్ని చూడడం జరిగింది. ఈ మహానుభావుడు ఇంతటి జ్ఞానాన్ని ప్రజలందరికీ పంచడం అనేది చాలా అద్భుతమైన విషయం.
ఏ స్వార్థం లేకుండా ఆయన నిస్వార్థంగా ఈ ప్రజలందరికీ చేశారు. నాకు చిన్నప్పటి నుంచి ఒక డౌట్ ఉండేది, అందరూ యోగులందరూ కూడా తపస్సు చేసి భగవంతుణ్ణి పొందారు అన్న దాని గురించి చాలా, కానీ ఈ కాలంలో ఎవరు ఇంత శక్తివంతులు లేరా, అప్పుడే అంత శక్తివంతులు ఉన్నారా అని అనుకునేదాన్ని. కానీ నాకు ఆ ఈయన్ని చూసిన తర్వాత అప్పుడు నాకు అనిపించింది, ఓహో కృష్ణ పరమాత్మ అన్ని వేళలా ఒకేలాగా ఉండడు, ఈయన రూపాన్ని వచ్చారనమాట అని నాకు అర్థమైంది. ఆ రోజే ధ్యానం క్లాసులో కూర్చున్నాము. ఆయన మురళి వాయిస్తూ ఉంటే పరమాత్మే వాయిస్తున్నాడా అనిపించింది. అంత అద్భుతంగా మూడు గంటల సేపు ధ్యానం చేయడం జరిగింది. అది నా ఫస్ట్ అనుభవం ఆయనతోటి. ఇక తర్వాత గైడెన్స్ అన్నది ఉండాలి అన్నది నాకు అర్థమైంది. ఎందుకంటే జ్ఞానంలో ఎదగాలంటే ఒక్క ధ్యానం చేస్తేనే సరిపోదు, సజ్జన సాంగత్యం ఉండాలి అంటారు. తర్వాత ఇవన్నీ చెప్తారు కదా, మరి అవన్నీ ఎలా జరుగుతాయి అనుకుంటే ప్రకాష్ సార్ క్లాసులు తెలిసాయి. ఆ క్లాసులు వినడం వల్ల నాకు ధ్యానంలో ఓహో ముందు ముందుకు ఇంకా ఇలా వెళ్ళాలి అలా వెళ్ళాలి అన్నది అర్థమయ్యింది. ధ్యానం ఎలా చేసుకుంటే మనం ముందుకు వెళ్ళగలుగుతాం అన్నది తెలిసింది. నాకు వంశీ సార్ తాలూకా క్లాసులు కూడా చాలా ఉపయోగపడ్డాయి. యూట్యూబ్ ఆన్ చేస్తే నాకు విశ్వం నుంచి సమాధానం వచ్చేది. నాకు ఏ ప్రశ్నకు ఇదైనా సరే నాకు సమాధానం అందులోకి వెళ్ళి వచ్చేది. శాకాహారిగా మారడం అప్పటి నుంచే నేను మొదలయ్యింది. మొదటి నుంచి నలభై ఒక్క రోజుల దగ్గర నుంచి కూడా నేను శాకాహారిగానే ఉన్నాను. ఇప్పుడు వరకు కూడా శాకాహారిగానే ఉన్నాను. ఇక ముందు నా చివరి శ్వాస వరకు కూడా శాకాహారిగా ఉండి ధ్యానం చేయాలనే నిర్ణయం తీసుకున్నాను. ఈ ధ్యానంలో అనుభవాలు అంటే అనుభవిస్తేనే ధ్యానం తాలూకా అనుభవం తెలుస్తుంది. అలాగ నాకు నలభై ఒక్క రోజు అయిన తర్వాత నేను ధ్యానంలోని ఒకరోజు పరంధామం వెళ్ళడం జరిగింది. అక్కడ స్వచ్ఛయుగం అంటే ఏంటన్నది చూశాను. అక్కడ బంగారు వెలుగులతోటి ఒక పెద్ద గుడి కనిపించింది. ఆ గుడిలోని శివుడు దగదగా మెరుస్తూ బంగారు రంగులో ఉన్నాడు ఆయన, శివలింగం. అక్కడ మునీశ్వరులు ఎంతోమంది ఒకటి నేతిని ఎత్తుతున్నారు, ఒక పెద్ద కుందలో పోస్తున్నారు. పోస్తూ ఉంటే అందరూ చేస్తున్నారు కదా, నేను కూడా చేస్తాను అని చెప్పేసి ఆ నేతిని నేను కూడా ఎత్తడం జరిగింది. ఎత్తి ఆ దీపంలో పోస్తున్నాను. పోస్తూ ఉంటే ఈ పెద్ద ఒత్తు కూడా వేసి ఉంచారు వాళ్ళు. అయితే వాళ్ళు అస్పష్టంగా కనపడుతున్నారనమాట, మనుషులంతా మునీశ్వరులే. అయితే ఏం చే ఏం చేస్తున్నారు వీళ్ళు అనేసి అలా చూస్తున్నాను నేను. చూస్తూ ఉంటే అప్పుడు వాళ్ళు అన్నారు, నువ్వు ఈ జ్యోతిని వెలిగించగలవా అంటే, ఓ వెలిగిస్తాను అని అన్నాను. అని అంటే దేంతో వెలిగిస్తావు అనేసి అని అన్నారు. అని అంటే అగ్గిపెట్టి గురించి చూస్తున్నాను, ఇక్కడ ఏమన్నా వెలిగించడానికి దొరుకుతుందేమో అని చూస్తూ ఉంటే వాళ్ళు నవ్వి, ఇది నువ్వు అగ్గిపెట్టితో వెలిగించేది కాదు, దీ దీన్ని ఎలా వెలిగించాలనుకుంటున్నావో నువ్వే ఆలోచించుకో అంటే, సరే అయితే అని దీపం ఎదురుగుంటా కూర్చున్నాను. కూర్చొని జ్యోతిని వెలిగిస్తాం కదా అనేసి, అయితే సీతమ్మ వారు ఆవిడంతటా ఆవిడ అగ్నిని పుట్టించింది కదా, అలాగే ధ్యానంలో కూర్చొని నేను అగ్నిని పుట్టిస్తాను, ఆ అగ్నితో ఈ జ్యోతిని వెలిగిస్తాను అని మనస్సులో సంకల్పం చేసుకున్నాను. చేసుకొని అక్కడ కూర్చున్నాను. కూర్చుంటే ఈ మునీశ్వరులంతా కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. కిందకి వెళ్ళిపోతూ ఉంటే ఏంటి అందరూ వెళ్ళిపోతున్నారు అనుకున్నాను. సరే నా సంకల్పం నాదే కదా అని చెప్పి నేను కూర్చున్నాను. కూర్చున్న తర్వాత వాళ్ళంతా అన్నారు కదా, నువ్వు జ్యోతిని వెలిగిస్తావు అనుకుంటున్నావు కదా, జ్యోతితో పాటు నువ్వు కూడా కాలిపోతావు చూసుకో అనేసి అని అన్నారు. అని అంటే కాలిపోతే కాలిపోని, నేను కాలిపోయినా సరే పర్వాలేదు, కానీ జ్యోతిని వెలిగించే తీరుతాను అని గట్టి నిర్ణయం తీసుకొనే కూర్చున్నాను. అది నా మొట్టమొదటి అనుభవం. అది హాస్టల్ ట్రావెల్లో నాకు తెలియదు, ధ్యానంలో నాకు ఆ రకంగా వచ్చిందనమాట. అది మొట్టమొదటిసారిది. తర్వాత అలా ధ్యానం చేస్తూ ఉండగా మా వంశీ సార్ క్లాస్లోని నెక్స్ట్ నాకు ఏం వచ్చిందంటే, విశ్వం తాలూకా మెసేజ్ అనే నేను అన్నీ తీసుకుంటాను. అయితే ఆయన పట్టు పట్టనేలా పట్టు విడవరాదు అనేసి హరిశ్చంద్రుడి గురించి క్లాస్ చెప్పారు. ఆ క్లాస్లో నాకు అర్థమైందంటే, నేను పట్టిన పట్టు విడవకూడదు, నేను ఎంచుకున్న మార్గం నాకు చాలా విలువైనది, గొప్పదైనది. నా ఆత్మ విశ్వాసాన్ని నేను నా జీవితాన్ని నేను సరిదిద్దుకోవాలంటే ధ్యానం చెయ్యాలి. అంతకు పూర్వం ఈ ధ్యానం తెలియక నేను ఇద్దరు బిడ్డల్ని కోల్పోయాను. నాలా ఎవ్వరూ కూడా కోల్పోకూడదు. అందుకని నేను మరీ మరీ చెప్తున్నాను అన్నమాట. ఎందుకంటే ధ్యానం చేస్తే జ్ఞానం పెరుగుతుంది. జ్ఞానం వల్ల మనం ఏది సరి అయింది ఏది సరికానిది అన్నది తెలుసుకుంటాం. తెలుసుకొని పిల్లల్ని పెంచితే అది అద్భుతమైన దారి తీస్తుంది అని నాకు తర్వాత తెలిసింది. కానీ నేను ఇప్పుడు ఏం చెయ్యలేను కదా, అందుకని అందరికీ తెలియపరుస్తున్నాను, నాలా ఎవరూ ఉండొద్దు అని. ఇంకా అనుభవాలంటే ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కొక్క అనుభవం ఒక్కొక్క రీతిని నాకు చూపించిందనమాట. అలాగే ఈ ధ్యానంలోనే నేను హాస్టల్ ట్రావెల్ చేయడం జరిగింది. ముందు జరగబోయేది ఏంటో తెలుసుకోవడం జరిగింది. ఆ పరమాత్ముడు పలానా రోజు నీకు యాక్సిడెంట్ అవుతుంది అని తెలియపరిస్తే దాన్ని ఎలాగ నేను తప్పించుకోగలను అనేసి అది కూడా తెలుసుకోవడం జరిగింది.
అవన్నీ కూడా నేను చేశాను. థర్టీ సిక్స్ బ్రీత్స్ చేసిన తర్వాత నాకు ఆ అనుభవం కలిగింది. కలిగిన తర్వాత నేను దాని నుంచి కర్మ విపాకం ధ్యానం చేసి నేను దాన్ని పోగొట్టుకోగలిగాను. ఆ యాక్సిడెంట్ జరిగింది, కానీ నాకు చిన్న దెబ్బ కూడా తగలకుండా తప్పించుకున్నాను. ఆ మాస్టర్స్ నన్ను అంతగా కాపాడారు. నేను నమ్ముకున్న ధ్యానం ఇంత గొప్పదే, ఎంత గొప్పదో నాకు అప్పుడు అర్థమైంది. మన జీవితంలో మనం ఏం తప్పులు చేసుకున్నా సరే అది మనం చేసుకున్నదే అన్నదే ఎంతో నిజం. దాన్ని బట్టి నేను ఏం తెలుసుకున్నానంటే, ధ్యానం చేస్తే కర్మలు దగ్ధమవుతాయి అన్న దాన్ని గురించి నేను తెలుసుకున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన pmc ఛానల్ వారికి అనేక వేల కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.